Hi friends, welcome to Nagaraju G N channel. May పన్నెండవ తారీఖు అర్ధగా సాగి మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ ఈ వీడియో అయితే పార్ట్ టూ ఇది చూడండి. ఇక్కడ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి, చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది చూద్దాం. ఇవాళ ఏం ధరలు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అనేది. సోమవారం ప్రతి సోమవారం అయితే అర్ధగా సాగుతుంది మార్కెట్ అయితే. రైతు సోదరులకి అందరికీ నమస్కారం. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఈ video part two, part one మళ్ళీ వేరేగా ఉంటుంది, ఇది పార్ట్ టూ చూడండి. ఇప్పుడు చూడండి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయి
నువ్వు యాష్కి ఇచ్చేటట్టు అడిగిస్తావు
అని అడిగితే కదా.
అడిగాడు కదా.
చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
జాతర చూసేవాడు నువ్వా?
అన్న ఏం చెప్పినావు?
ఇవి ఒకటి తొంభై చెప్తాను.
ఒకటి తొంభై. పళ్ళు కడపళ్ళు.
పళ్ళు కడపలు.
ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
పేరు నారాజు.
ఎన్ని కార్డులు వచ్చినాయి?
మాకు ఆరు గంటలు వచ్చినాయి.
ఆరు కార్డులు వచ్చినాయి. పనికి ఎట్లా వస్తావు?
కాడ అమ్మేసినాము డెబ్బై డెబ్బై ఐదు వేలు కాడు.
ఎక్కడ అదే ఎంత పోయినవి?
డెబ్బై ఐదు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు.
లక్ష డెబ్బై ఐదు వేలు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇప్పుడు ఉన్నట్లే.
ఇప్పుడు ఉన్నట్లేనా? ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది చూద్దాము. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది ధరలు కనుక్కుందాము.
రెండు ఇరవై రెండు ఎనభై చెప్తారట.
నేను ఏం చెప్పినా కాడు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. పళ్ళు కడమల.
కడమలు.
ఫ్లేవరు పేరు?
తుమ్ములు యాగంట.
యాగంటప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లున్నది?
ఒక పక్కన. రైట్. నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. రేట్ ఏమంటే?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. పనికి ఒక్క పక్కన లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి కాడివి. చూద్దాం మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఏం చెప్తున్నారు అప్పుడు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. పళ్ళు
ఫుల్ వేసేవన్నీ.
వేసినావా? ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
శేఖర్.
శేఖరా. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుతున్నాను.
పనికి ఎట్లా వస్తా?
ఇట్లా ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లానా? నెంబర్ చెప్పు.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. రైట్. అని ఏం చెప్పినావు?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. పళ్ళు కడమలుపులో.
కడమలో.
పనికి రెండు సైడ్లు.
మనకి రెండు సైడ్లు వస్తావు.
ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
పరశురాముడు.
పరశురాముడు. నెంబర్ చెప్పను.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. రేట్లు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. సింగల్ అయితే అయితే ఉంది చూడండి. అన్న ఏం చెప్పినాను?
తొంభై ఆరు చెప్పానన్నా.
తొంభై ఆరు. పళ్ళు డమ్మలు.
కడమలు.
తొంభై ఆరు వేలు అయితే చెప్తున్నారు చూడండి. కాడి ఈ సింగల్ ఎద్దు ఏ పక్క వస్తుంది?
రెండు సైడ్లు సార్.
రెండు సైడ్లా? నిలబెట్టాను. రెండు పక్కలు వస్తుంది అంటావా?
రెండు పక్కల ఆ పక్కన కట్టుకో.
రైట్. నెంబర్ చెప్పను.
పట్టుకో. డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. పేరు?
చెన్నప్ప.
ఏ ఊరు?
ఉమ్మడివేడు.
రైట్. మొత్తం తుమ్మలబీడు వాసులు ఇక్కడ వ్యాపారస్తులు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది.
ఏ లేదన్నా, ఇరవై ఆరు కడ సార్.
చూద్దాం ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి యాభై ఐదు చెప్తానా.
ఒకటి యాభై ఐదా?
అవును.
పళ్ళు కడబళ్ళు.
కడపలో.
ఏ ఊరు?
తుమ్ములవీడు.
పేరు?
దుర్గా.
దుర్గా. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇప్పుడు ఎట్లా అవుతాను.
ఒకే పక్కే.
ఒక పక్క.
రైట్. నెంబర్ చెప్పనా?
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
ఒకటి యాభై ఐదు చెప్తాను.
చూద్దాము. ఈ కాడైతే బాగానే ఉన్నాయి. ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మొత్తం పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి ఈ సైడ్ అయితే. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్నా అన్న ఏం చెప్పినాను?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఒకటి అరవై ఐదా?
ఒకటి అరవై ఐదు చెప్పిన.
పళ్ళు వేసిన.
ఫుల్ వేసినాయి. వేసినాయి.
పనికి ఎట్లా వస్తానా?
ఇది ఎట్లా పోతే.
ఒక పక్కనా? ఏ ఊరు?
తొమ్మిది హుసేన్.
పేరు? నెంబర్ చెప్పనా?
డబల్ ఎనిమిది సున్నా పది
డెబ్బై ఎనిమిది సున్నా పది. ఫస్ట్ నేను చెప్పు.
డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగులు ఆరు రెండు.
డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగులు ఆరు రెండు. పేరు హుసేన్ అంటివా? రేట్లు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడ.
రైట్.
ఇవి ధరలు అయినట్టున్నాయి, కట్టేసినట్టున్నారు ఇక్కడ. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయి. మీవేనా? చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. చూడండి ఇవన్నీ మన తుమ్మలపల్లి నాగరాజు అన్న గారు మంచి సైజుల్లో అయితే ఉంటాయి ఆయన దగ్గర. నా ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. పళ్ళు
పండ్లు ఇప్పుడు ఇంకా సాగేసినాయి.
వేసినా? ఏ ఊరు?
ఉడబేడు.
పోలబీడ. మీ పేరు?
అంబಣ್ణ.
అమ్మన్న. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోండి.
పనికి ఎట్లా వస్తాను?
బాగున్నాయి, రెండు పక్క పోతాయి.
రెండు పక్కలు పోతే.
ఏ
నెంబర్ చెప్పను.
six three zero three
Six six three zero three
two zero two zero four zero.
two zero two zero four zero. పేరు అమ్మన్నట్టువే.
ఒకటి అరవై
చూడండి మళ్ళీ ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయో.
వద్దా వాళ్ళ ఇట్లా పట్టకపో అంటే మరి
పటబా అంటాను.
ఏం చెప్పినాను?
ఇవి అబ్బా ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై ఐదు. పళ్ళు పనికి ఎట్లా వస్తా?
పళ్ళు కడపళ్ళు. పనికి ఇప్పుడు ఎట్లుండవు అట్లే.
ఏ ఊరన్నా?
మన తుమ్ముడిపేడు రాముడప్ప.
పేరు? రామన్. నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. రైట్. చూసినారు కదా రామన్న ఎద్దులైతే ఇవి కానీ రామన్న ఎద్దులే ఆల్రెడీ అమ్ముడు పోయినాయట. లక్ష డెబ్బై వేలకైతే అమ్ముడు పోయినాయి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. ఇంతకుముందు అన్నగారు నెంబర్ చెప్పినారు కదా, ఆయన ఎద్దులు ఇవి, తుమ్మలబీడు రామన్నవి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. మొత్తం తుమ్మలబీడు వ్యాపారస్తులు ఇవన్నీ. ఈ కాడుగానే మన రామన్న గారి ఇవి కానీ చూడండి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయి ఈ కాడు కానీ. ఏం చెప్తారో కనుక్కుందాము.
ఐదు మూలకే చాలు.
ఏం చెప్పినాను?
ఒకటి నలభై ఐదు.
పళ్ళు కడబలు.
కడపలేసి బాగా వెళ్తాయి.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్క.
రెండు పక్కలు వీరాంజని.
పేరు? పేరు ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను.
Six three zero one one six eight two two nine two nine.
Six three zero one one six eight two nine two nine.
అన్న ఏం చెప్పినవి అన్న? రెండు ముప్పై. రెండు లక్షల ముప్పై వేలు అయితే ఈ కాడైతే చెప్తున్నారు చూడండి. పామిడంట రైతులు. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై.
చెప్తున్నారు. పళ్ళు
నలభై పళ్ళు కడమల ప్లేస్.
పనికి ఎట్లా సార్?
పనికి పెట్టడం అట్లా వచ్చే తిప్పు కడతారావు.
రావా?
ఒక్క సైడే.
రేట్లు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
పేరు?
పేరు నీలకంఠ.
నీలకంఠ. నెంబర్ చెప్పండి.
అరవై రెండు ముప్పై ఎనిమిది అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి.
అరవై రెండు ముప్పై ఎనిమిది అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి. చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో. లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు కానీ చూసినారు కదా. చూద్దాము ఇక్కడ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పినా అబ్బా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. పళ్ళు కలిపినావా?
సవగలిపిన.
ఏ ఊరు?
ములుగుందమ్మ.
ములగుందం. పేరు?
పేరు బడేసా.
బడే బడే సాబా.
బడేసా.
రే పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే ఎట్లా?
ఒకే పక్కనా? ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
ఐదు కాళ్ళు వచ్చిన.
ఐదు కార్డులు వచ్చినా. ఇవి మీవేనా? ఇవేం చెప్పినారు ఈ పక్కవి?
ఈ ఒకటి నలభై చెప్పాను.
అవి
ఒకటి తొంభై చెప్పాను.
ఒకటి తొంభై. ఈ మూడు కార్డులు ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
అతడా నంబర్ అని చెప్పాను.
నెంబర్ చెప్పను.
నెంబరా? ఎనభై ఆరు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు. లక్ష తొంభై వేలు అయితే ఇక్కడైతే చెప్తున్నారు చూడండి. ములుగుందం బడే సాబు అన్నగారివి మంచి సైజుల్లో అయితే తేవడం జరుగుతుంది అన్నగారు అయితే వ్యాపారస్తులు. ఈ ఈ రెండు కార్డులు అక్కడ ఉండే అన్నగారివే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాం మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఏం రేటు?
ఒకటి రెండు ఎనభై.
రెండు రెండు ఇరవై.
రెండు ఇరవై రెండు ఇరవై.
పనికి ఎట్లా వస్తాయి?
ఈ రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. ఏ ఊరు?
కుమ్మలివీడు మల్లేష్.
పేరు? మళ్ళీ రెండు లక్షల రెండు ముప్పై. రెండు లక్షల ముప్పై వేలు అయితే కాడైతే చెప్తున్నారు చూడండి. ఎన్ని కార్డులు వచ్చినాయి మీ?
నాలుగు కార్డులు వచ్చినాయి.
నాలుగు కార్డులు వచ్చినాయి.
ఈ మూడు కార్డులు ఒక కార్డు.
ఇది ఒకటి అదొకటి.
ఇవి రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై తొంభై ఐదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన తుమ్మలబీడు మల్లేష్ అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ఏం చెప్పినావు నువ్వు? ఓ ఏం చెప్పినావు?
ఒకటి డెబ్బై ఐదు చెప్తాను.
ఒకటి డెబ్బై ఐదు. పళ్ళు కడపళ్ళు.
కడపలు వేసి తుమ్మలపేడు పాండు.
ఏ ఊరు? పేరు? పండు. పనికి ఎట్లా వస్తాను?
రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లు. నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది. చూసినారు కదా తుమ్మలబీడు మన పాండానగర్ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
అన్నీ ఒకటే వీళ్ళు లోళ్ళు.
ఇంతకుముందు పాండానగర్ ఇవి కానీ ఇవి కాడి ఉండాలి. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే మార్కెట్ అయితే ఉందనేది మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, చూద్దాము. ఇది పార్ట్ టూ చూడండి, మళ్ళీ పార్ట్ వన్ అయితే వస్తుంది.
అంటే ఏం చెప్తువే? ఏం మాట అంతేనా? గెరి కొట్టావునా? గెరి కొట్టావునా? రాకూడదా? ఇడి ఆరు వేలు ఏడి. ఏ ఆరు వేల కింద తాడిడంటే నువ్వు ఐదు రూపాయల సంస్కారం నేను వాపస్ తెచ్చావని పోతే జరుగుతుందా? ఇదేంటి పట్టుకున్నా నువ్వే నీకు అంత బలాంతకారం ఉంటే ఏడున్నారంటే నువ్వేం మంచి నువ్వేమన్నా?
ధరలు అయినాయి. మళ్ళీ నెక్స్ట్ అయితే వస్తాము వీడియో దగ్గర.